అమ్మ ఎక్సెప్ట్ డౌన్లోడ్ దాన్ని రివ్యూ అనలైజ్ ಮಾಡಿ ఫస్ట్ సిచువేషన్ ఏంది అసెస్ ಮಾಡಿ దెన్ యు టేక్ యాక్షన్ండి ఏముంది అది రివ్యూ ఉద్దేశం ಅಲ್ಲ బట్ నీరు గ్రామానికి ఇబ్బెకు బట్ మనలിലേ నీరు ಇದ್ದాక బట్ వేరే కడైన తోమకోవాల్సిన అవసరం లేదు ಅಂತ అర్థం చేసుకో ఓకే ಅದన అసెస్ ಮಾಡಿ వేరే కడైన ఏమీ ಜಾస్టీ అవ్వలేదు సో అద స్టాటిక్ కరెక్ట్ సో ఇన్ ది క్వార్టర్ టు Ma'am, except the road...